మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. భూ వివాదం హైకోర్టు విచారణలో ఉంది. అయినా వైసీపీ ఉషశ్రీ అండతో స్థానిక నేతలు చదును చేసి ఆక్రమిస్తున్నారని శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం వెంకటరెడ్డిపల్లి గ్రామానికి చెందిన భూ యజమాని మాజీ సర్పంచ్ దత్తాత్రేయ పోలీసులను ఆశ్రయించారు.
బాధితుడు మాట్లాడుతూ పెనుగొండ మండలంలోని ఎర్రమంచి రెవెన్యూ భూమిలో సర్వే నెంబర్ అరవై ఎనిమిదిలో అరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలు ఉంది. ఇందులో నలుగురు డైక్లాట్ హక్కుదారులు ఉన్నారు. దశాబ్దాల నుంచి భూమి హక్కుల కోసం పోరాడుతున్నారు. గత ఏడాది హైకోర్టు స్టేటస్ కో ఉత్తర్వులు ఇచ్చింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో హక్కుదారుల్లో ఒకరైన రవీంద్రారెడ్డి వర్గం అధికార పార్టీ నాయకుల అండతో ఇరవై జేసీబీలతో భూమిని చదును పనులు చేపట్టారు. విషయం తెలుసుకున్న టీడీపీ మాజీ సర్పంచ్ దత్తాత్రేయ వర్గం సంఘటనా స్థలానికి చేరుకుని తక్షణం పనులు ఆపాలని అన్నారు. ఆపేదే లేదని, నీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకో అని అన్నారు. వీరికి వైసీపీ నాయకులు భూమి చదును ప్రదేశంలో అండగా ఉన్నారు. ఇరు వర్గాల మధ్య పెద్ద ఎత్తున వాగ్వాదం చోటు చేసుకుంది. దత్తాత్రేయ అమ్మవారిపల్లిలోని కియా ఇండస్ట్రియల్ ఏరియా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే స్థానిక వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రస్తుత మంత్రి ఉషశ్రీకు వేడుకుంటున్న దత్తాత్రేయ ఇప్పటికైనా నీ అనుయాయులను కట్టడి చేయాలని, ప్రశాంతతకు మారుపేరు పెనుకొండ, అలాంటిది ఈ ప్రాంతం వర్గ కక్షలకు తావు ఇవ్వొద్దని అన్నారు.
పేరు దత్తాత్రేయ, వెంకటరెడ్డిపల్లి. వై ఇక్కడ వైసీపీ అండదండలతో రెడ్డి సామాజిక వర్గము దౌర్జన్యాలు, భూ కబ్జాలు అతిగమించిపోయినాయి. ఒక రెండు నెలల నుంచి ఎక్కువ అతిమించిపోయాయి. ఇవి అసలు పెనుగొండ పెనుగొండ ప్రాంతం అంతా ఎక్కడ భూమి కనపడుతుందో, ఎక్కడ ఉంటుందో, వాళ్ళు సదం ఎక్కడ చేద్దామా సదం చేసుకోవడము, వాళ్ళ వాళ్ళ పేరు ఏంటో పొజిషన్ సర్టిఫికేట్ అంటే ఇవంటే అవన్నీ చేసుకున్నారు. కానీ వీడు ఈ పోలీస్ మేము మా దాని మా భూమి మా భూమి ట్రిబ్యునల్ ఉత్తర్వులు ఇచ్చింది భూమి ఓ మూడు మాకు వచ్చి అరవై ఎనిమిదో సర్వే నెంబర్ ఎర్రమంచి పొలంలో ఉంది. దాంట్లో వచ్చి ముప్పై తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు మాకు ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది, మా జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళకు కూడా ఇంకో ఆపోజిషన్ పార్టీకి కూడా ఆ ఏడు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు ఆర్డర్ వేసి వాళ్ళకు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. వాళ్ళకి వాళ్ళందరికీ సంతకాలు కూడా పెట్టినారు, వాళ్ళందరూ కూడా ఆర్డర్ ఇచ్చినారు. కానీ అది కాదు, మాకు పదహైదు ఎకరాల ఇరవై సెంట్లు కావాలి, మాకు ఆ భాగం అని చెప్పి దౌర్జన్యంతో దిగి ఊరు దాంట్లో దిగినారు. అదే కాకుండా పోలీస్ మేము అది వాళ్ళ స్టేటస్కు పోయినారు. మాకు కోర్టు మా తరఫున హైకోర్టు మాకు న్యాయం ఇచ్చింది కాబట్టి మేము హైకోర్టు హైకోర్టు పోతేనే ఫస్ట్ హైకోర్టు పోతేనే మాకు న్యాయం చేసింది. హైకోర్టు పోతే న్యాయం చేసిన తర్వాత పోలీ వాడు ఏం చేసిన వీళ్ళు వచ్చి మళ్ళా మా మీద స్టే స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చినారు. స్టేటస్ కో ఆర్డర్ ఇస్తేనే పాస్బుక్ లేకుండా వన్ బి లేకుండా స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చి ఇప్పుడు మళ్ళా సదం చేసే దిగినారు. మేము అడ్డుకొనేకపోతే మమ్మల్ని కొట్టే బెదిరించేకి వస్తారు. మేము గలాట్లు ఎందుకు బాగుండదు అని చెప్పి మేము వెనక్కి మిమ్మల్ని మేమే వెనక్కి వచ్చినాము. పోలీసులకి ఫిర్యాదు చేసినాము. స్టేటస్ కో ఆర్డర్ ఉంది, సార్ స్టేటస్ కో ఆర్డర్ ఉంది అంటే సార్ సార్ వాళ్ళకి ఇచ్చి వచ్చినాం పోలీసులు ల్యాండ్ ఆర్డర్కి. వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. స్టేటస్ కో ఆర్డర్ వరకు మనం అంతే. దీని గురించి మేము ఎక్కువ మాట్లాడకూడదు లేదు, కోర్టులో ఉంది కాబట్టి, హైకోర్టులో ఉంది, మాట్లాడితే ఏమవుతుందని చెప్పి మాట్లాడకూడదు. కానీ బాధతో నేను మాట్లాడుతున్నా, ఈ బాధను తప్పలేక. కోర్టులో ఉంది, స్టే ఉంది అనేది స్టేటస్ కో ఉంది అంటే యథాస్థితి స్థలం యథా ఉంది, యథా ఉండాల, అదే పెట్టాల. కానీ వాళ్ళు పదహైదు జేసీబీలు పెట్టి ఇరవై జేసీబీలు పెట్టి సదం చేసుకుంటూ ఉన్నారు. ఎప్పుడు ఫస్ట్ నిన్న పోయినామా, పోలీసులు వస్తేనే పోయినారా, నిలబెడతామంటారు, నిలబెట్టినారు, మళ్ళీ వెళ్ళిపోతేనే మళ్ళీ మొదలు చేస్తారు. మేము పోయి ఇంకా అడ్డుకున్నా, మేము మొదలు కూర్చొని తెగినా ఇంకా గలాట్లు జరుగుతాయి, ఒకరికొకరు గలాట్లు జరుగుతాయి. స్టేటస్ కో ఆర్డర్ వచ్చినారు, కొత్త ఎంఆర్ఓ వచ్చిన వల్ల వన్ బీకి అప్లై చేస్తారు. ఆ వన్ బీకి అప్లై చేసిన వల్ల మేము తెచ్చి పెడితేనే నిలిచి సైలెంట్గా ఉంటారు. ఇప్పుడు కొత్త ఎంఆర్ఓ వచ్చినాడు, వెనక పెట్టే పోయినారు, స్టేటస్ కో ఉంది సార్ అంటేనే నిలిచిపోయినారు. ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఇప్పటికీ ఆరు మంది ఎంఆర్ఓలు మారింటే ఆరు మంది ఎంఆర్ఓలకి పాస్బుక్లకి వన్ బీలకి పెట్టేపోతారు. మన ఇప్పుడు మన పెనుగొండకు పోటీ చేస్తున్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మంత్రి, మాజీ మంత్రి మంత్రి ఉషశ్రీ చరణ్ మేడం గారికి విన్న ఒక విన్నవించుకుంటున్నా, ఈ అరాచకాలు మంచిది కాదమ్మా. పెనుగొండ ప్రశాంతంగా ఉంది, భూ కబ్జాలు జరగలేదు. మిమ్మల్ని మిమ్మల్ని అండగా పెట్టుకొని వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోతున్నారు. మేము రెచ్చిపోవాలంటే వీళ్ళ కాలం బాగుండదు. అంతా గ్రామ గ్రామాలని తగలబెట్టే విధంగా వీళ్ళు నువ్వు చేస్తున్నావు ఏమో విన్నవించుకుంటున్నాను. వాళ్ళకు ఒక మందలించే విధంగా చూడండి అమ్మ తల్లి. ఒకవేళ వైసీపీ వాళ్ళు వాళ్ళు కావచ్చు, మేము టీడీపీనే కావచ్చు, ఎవరికైనా హక్కు నాకు నా ఇప్పుడు మీరు మేము నా హక్కు ఉంటుంది, నేను టీడీపీకి వేసుకుంటా హక్కు, నా ప్రాణం అది. వాళ్ళకి హక్కు ఉంటుంది, వాళ్ళ హక్కు వైసీపీకి వేసుకునే హక్కు ఉంటుంది, వేసుకుంటాం. నేను దాని గురించి మాట్లాడలే. వాళ్ళు ఈ విధంగా దౌర్జన్యం దిగుతున్నారంటే అలా ఒక విధంగా మీకు విన్నవించుకుంటున్నాను తల్లి, మా తల్లి నమస్కారము మీ అందరికీ. దయించి మహాతల్లి, మేమే దౌర్జన్యం దిగాలనుకుంటే దిగుతాం, దిగేదేం పెద్దదేం కాదు, అన్నీ ఊర్లు ఊర్లు తగలబడతాయి.